సృష్టిలో ఏ శక్తి ఆపలేదని చెప్తారు బాబా.
అవును.
అలా ఇది దీన్ని మించిన సత్కారం ఏ సృష్టిలో నాకు తెలిసి అయితే లేదు. నేను వాళ్ళు చెప్పిన మాట నేను చెప్పట్లా, నిజంగా దీంట్లో ఆనందం ఉంది. ఆనందం దీంట్లోనే ఉంది. అసలైన అందం కూడా దీంట్లోనే ఉంది. అయితే మనకి వేరేవి కూడా అందంగా కనిపిస్తున్నాయంటే అది కొంత కండిషన్ ప్రభావం. అంటే స్విచ్ ఆఫ్ చేసిన ఫ్యాన్ తిరిగి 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 ఆగిపోతుంది. ఎందుకంటే దీన్ని పట్టుకున్నాం కాబట్టి అది కొన్నాళ్ళు ఆగి వెళ్ళిపోతుంది. అది ఉన్నా వెళ్ళిపోయిన పెద్ద విషయం కాదు, మనల్ని బాధించకుండా ఉన్నంత కాలం. పరమార్థం ఏంటి? బాధ పోవటమేగా.
అంతే.
దుఃఖం పోయిన తర్వాత ఏది ఎట్లా ఉంటే మనకేంటి ఇంకా? అందుకోసమే ఈ మార్గంలో రాజయోగులు ఉంటారు. వాళ్ళు జ్ఞానం తెలిసినా వాళ్ళు మంచి భోగం అనుభవిస్తూ కూడా ఉంటారు. జనక మహారాజు ఉన్నాడు మనకి, ఆయన బ్రహ్మజ్ఞాని జనక మహారాజు. కానీ మరి రాజ్యం పాలించాలంటే ఇది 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 పెట్టుకొని ప్రాణాన్ని నువ్వు ఏమైనా చేయొచ్చు. అప్పుడు ఇంకా అందంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, వాడికి అసలు దుఃఖం ఉండదు, వాడి పక్కన ఉన్నాడు కూడా దుఃఖం ఉండదు. మరి వీడు ఎలా అంత ఆనందంగా ఉన్నాడు, నేను ఎందుకు వస్తున్నాను ఇట్లా అని ఆలోచన ఒకప్పుడు దాకా మధ్యలో మనకు వస్తుంది. ఏమీ లేని సాయిబాబా ఎందుకు ఆనందంగా ఉన్నారు? సాయిబాబా దగ్గర లేనివి మన దగ్గర బోల్డ్ ఉన్నాయి,
అన్నీ ఉండి మనం గమనించాలి.
ఎందుకు?
అజ్ఞానం అంటే అది తెలుసుకోలేకపోవడం.
అది ఆలోచన చేసి ఎందుకు ఆయన ఆనందం, అందుకు అలాంటప్పుడు ఇవన్నీ వేస్ట్ కదా. మరి ఆయన దగ్గర ఉంది ఏదో అది కూడా మనం కొంచెం తీసుకుంటే పోయేగా.
తీసుకున్నాం.
అలా సిద్ధంగా ఉన్నామా నిజంగా?
తీసుకోవాలి సార్. ఉన్నాం.
ఎవరికి వారు
అందుకని మాట వేరు, మాట వేరు, నీ దృష్టి వేరు
మాట వేరు. అవును. దృష్టి వేరు.
చేత వేరు.
అంతే. అవును. అంటే అందులోకి రావడానికి మనకి అంతే.
అంతే కదా. ఇప్పుడు చిన్న లాజిక్.
ఆ!
ఇప్పుడు బాబా దగ్గర ఏమీ లేదు, ఆయన కట్టుకున్న కఫ్ని తప్ప.
అవును.
ఆ రోజు భిక్ష తెచ్చుకోవటమే కదా.
అవును.
మన దగ్గర ఎన్ని ఉన్నాయి అసలు? ఈ ఇప్పుడు ప్రపంచంలో ఏమేమి దొరుకుతున్నాయి అన్నీ ఆల్మోస్ట్ ఉన్నాయి, విమానం అవి తప్ప.
ఆ!
అవును.
అవును.
But still we are walking, నడిచి వెళ్తున్నాం ఆయన దగ్గరికి. కారణం
హ్మ్.
ఆయన దగ్గర ఏదో ఒకటి ఉంది, అది మన దగ్గర లేదు.
శక్తి, శక్తి.
ఇవన్నీ వేస్ట్, ఇవి ఉండి వేస్ట్.
యెస్. హ్మ్.
ఇంకా ఘోరమైన ఆశ్చర్యం చెప్పమంటారా? మనం ఆయన దగ్గర పోయి ఇవేమో అడుగుతాం, ఇది సూపర్,
అవును.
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 ఏ వాడిని ఎక్కడన్నా మ్యూజియంలో పెట్టాలి,
హ్మ్.
ఇంత చేసి
అప్పుడు అందరినీ పెట్టాలి ఇంచుమించుగా, అందరూ అందుకే వస్తారు కాదా?
అవును.
ఇంత చేసి
ఇది మనకు సౌఖ్యం ఇవ్వలేదు, ఆయన దగ్గర ఏదో ఉంది, ఆయన సుఖంగా ఉన్నాడు. పోనీ బాబా నీ దగ్గర ఏదో ఉంది అది ఇవ్వ అని ఎవరిని అడుగుతాడా? నిజం చెప్పరా? ఎవడు అడగడు.
దానికి రెడీగా లేవు.
ఆయన ఇస్తా అన్నా కూడా బాబా అది వద్దు. కానీ
అంటే ఇప్పుడు తెలుసుకున్నాం కదా సార్ కొంచెమన్నా. దానికి మనం ఇచ్చేసుకోవాలి.
అదే నేను జనరల్గా మాట్లాడుతాను, ఒక వ్యక్తిని ఉద్దేశించి కాదు, నాతో కలిపి నా బోటోడు.
ఆ! అహా! అవును. కరెక్ట్. అవును. అందరం అందరం అంతే సార్ అలానే.
ఇప్పుడు నేను పోయి సాయిబాబా ఇవన్నీ ఉన్నాయి, నాకేం ఉపయోగం లేదు, ఇవి తీసేసినా పోతుంది, దరిద్రం పోతుంది, నాకు అదేదో ఒకటి ఉంది కదా,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదేమన్నా అలా అడిగేవాడే లేడు.
అది ఇంత భిక్ష
బాబా అంది అది
అది తెలీదు గూడా గదా సార్. ఇప్పుడు మేము వింటున్నాం గాబట్టి అనిపిత్తంది.
ఎందుకు తెలియదమ్మా?
అన్నీ అందుకే అంటారు ఆలోచన మీరు క్రియేట్ చేశారు, మీ ద్వారా మాకు వస్తుంది.
కానీ ఇప్పుడు ఆ! అందులో మాకు లేకపోతే మాకు ఈ బాధలున్నాయి, ఆ బాధలున్నాయి, ఇది తీర్చు బాబా
అందుకే బాబా గారికి బోర్లు ఇచ్చిన కుండలు వచ్చినాయి అంటారు కదా.
ఆ ఆలోచన మీకు నిజంగా వచ్చినట్టయితే మన పాదయాత్ర చాలా సఫలీకృతమైనట్టు,
మేము ఇది
సఫలీకృతమైన.
అంటే తెలుస్తుంది కాబట్టి ఇప్పుడు మీతో పాటు నేను కొంచెం చూస్తున్నాను, తెలుస్తుంది కాబట్టి ఇక అవకాశం.
బాబా ఆశీస్సులు లభించినట్టు. ప్రాపంచికం అడిగాము అంటే దానంత అజ్ఞానం మనకు లేదు.
ఓన్లీ మీరు అన్నట్టే మాటలతో కాదు సార్, మన మనసుకు మనం చేసుకుంటేనే మనకు తృప్తి అంతే.
ఏంటమ్మా కదా? ఎందుకంటే నాకు ఎన్ని ఇచ్చినా బాబా ఇస్తూనే ఉన్నారు, ఎన్ని ఇచ్చినా నాకు సుఖం లేదు. కానీ ఆయన దగ్గర ఏమీ లేదు. మనకు తెలిసినవి ఏం లేవు ఆయన దగ్గర.
అది.
బూడిద, భిక్షా పాత్ర తప్ప, కఫ్నీ తప్ప ఏం లేదు.
కఫని.
కఫ్నీ కూడా మన కోసం వేసుకున్నారు ఆయన.
అదేలెండి.
ఆయన కఫ్నీ కూడా అక్కర్లేదు.
అక్కర్లేదు.
ఆయన మానవమానాలు ఆయన దగ్గర ఏదో ఒకటి ఉంది.
అది.
ఆనంద
అది ఇవ్వండి సాయిబాబా అంటే మరి ఏరా నువ్వు ఇలా ఉంటావా అని అడుగుతారు. అడిగారు కూడా జోకుని,
ఆ! ఆ!
నువ్వు అన్నీ వదిలి ఉండగలవా?
హ్మ్. అది.
లేనప్పుడు నీకు ఆనందం ఎట్టా వస్తుంది అని ఎవడు చెప్పాడు అని అడిగారు సాయి.
<chuckles>
ఎంత బంగారమైన మాట అది. కాబట్టి మనకు ఆనందం కావాలి, మోక్షం కావాలి అంటే నాకు ఇది వద్దు సాయిబాబా, అది మాత్రమే కావాలని చెప్పగలిగితే ఎస్, హీఈస్ ఆల్వేస్ రెడీ.
అదే
కానీ మనం పూర్తిగా వదిలేసామా లేదా అన్నది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి.
మనం రెడీ ఉన్నాం. అది మనం ఏంటంటే దీన్ని వదలలేక అది చేస్తే బాగుంటుంది సాయిబాబా, ఇది చేస్తే బాగుంటుంది సాయిబాబా.
మళ్ళీ ప్రాకులాడుతూ ఉంటాం.
ఇక్కడి నుంచి కొంచెం మనసుకు కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మనం అటు అడుగు వేయలేము, దీన్ని వదులుకోలేము.
ఆ!
కానీ మనకి శాంతి కావాలి. ఎట్లా అయితే క్లియర్ వర్డ్, మన స్థితిని పక్కన పారేసాను, ఎందుకంటే ఇది పనికి మాల స్థితి కాదు.
వెళ్ళాలని ఉంటుంది. హ్మ్. అదే.
వీటితో మాత్రం ఖచ్చితంగా ఆనందం చచ్చినా రాదు
రాదు.
మీకు. ఏం ఇప్పుడు మా అమ్మాయిలకి ప్రపంచంలో నెంబర్ 1 నెంబర్ 2 ఒక మహా గొప్పవాడు వచ్చినా, మా అబ్బాయికి అతిలోక సుందరి వచ్చినా సరే, వేల కోట్ల ఆస్తి వచ్చినా ఆనందం సుఖం మాత్రం రాదు.
రాదు.
రాదు
అది. మంచి మాట.
ఇది మనస వాచ కర్మణ ఎప్పుడైతే నా మనసులో వస్తుందో అప్పుడు సాయిబాబా కూడా సిద్ధమవుతారు ఆయన కఫనీలోంచి తీసివ్వడానికి అసలైన వజ్రం. ఇది బాగా మన మనసుకు పట్టించుకోవాలి. నిజంగా ఉందా ఉందా ఉందంటే మన నీ దగ్గర ఉన్న ఆయన దగ్గర ఎందుకు పోతున్నావు సమాజం చెప్పడానికి?
హ్మ్. అది తెలుసుకోలేక.
ఇది నా దగ్గర ఉన్నది, నేను దీన్ని కొంచెం ఎక్కువ అడుగుతున్నాను, అది ఆయన దగ్గర అసలు ఏం లేదు, నాకన్నా నేను కోరేది ఎక్కువ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు ఎవరు సుఖంగా లేరు.
హ్మ్.
ఉన్నారా? అంబానీ వీళ్ళంతా ఎవరు సుఖంగా ఏం లేరు.
అసలే
మరి నేను ఎందుకు అడుగుతున్నాను అవి? మా గురువు గారి భాషలో చెప్పాలంటే నాకేం పోయే కాలం వచ్చిందని అడుగుతున్నాను అంటాడు ఆయన.
అదేదో తెలియదు కాబట్టి.
ఏది అది తెలీదు, ఇది పని చేయట్లేదని తెలియాలిగా.
అవును. అది అవును.
మనకి తెలియదాన్ని వదిలేసేద్దాం. ఇది మనకి పని చేస్తున్నదా లేదా
అనేది తెలుసుకోలేదు.
ఇంకా ఎన్నాళ్ళు? ఇప్పుడు ఇది ఎలాగో పని చేయటం లేదనేది మనకి ఫైనల్ అండి.
ఆ!
అది తెలిస్తే చాలు, పని చేసేది ఏదో అది ఇస్తారు.
దానికోసం ప్రాకులాడాలి. నెమ్మదిగా వీటిని వదులుకుంటూ.
అవును, ఇక్కడ.
बोलो जय साईनाथ महाराज की, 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 साईनाथ महाराज की।